నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం తిమ్మాయిగుంట ప్రాంతంలో కోడి పందాల స్థావరాలపై వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు తన సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. ఈ దాడులలో ఏడుగురు ముద్దాయిలతో పాటు ఇరవై మూడు బైకులు, రెండు పందెం కోళ్లు, ఆరు వేల నగదును పట్టుకొని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ ఏడుకొండలు మీడియాకు తెలియజేశారు.
ఇంకా గురువు పక్క అది ఒకటి కొత్త బండి అది. ఇదిగో ఇది ఒకటి, ఇదిగో ఇది కూడా ఒకటి ఉంది. ప్లస్ ఇది కూడా చెప్పు.
నేను వెంకటగిరి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు తిమ్మాయిగుంట గ్రామంలో కోడి పందాలు జరుగుతున్నాయని సమాచారం వస్తే మా సిబ్బందితో కలిసి దాడి చేయగా అక్కడ కోడి పందాలు ఆడుతున్న సుమారు ఏడుగురు ముద్దాయిల్ని, అలాగే రెండు కోళ్లు, వారి వద్ద నుండి ఆరు వేల రూపాయల నగదు మరియు ఇరవై మూడు బైకులను స్వాధీనం చేసుకోవటం అయింది. వారి మీద చట్టపరంగా కేసు నమోదు చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగనే ఈ రాబో సంక్రాంతి సీజన్ సందర్భంగా ఎవరు కూడా ఈ జూదా పేకాట కానీ కోడి పందాలు లాంటివి ఆడితే వారిపై చర్యలు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు పండుగని సరదా వాతావరణంలో జరుపుకోవాలి కానీ ఎటువంటి జూదాన్ని ప్రోత్సహించవద్దని వేడుకుంటున్నాను. Thank you.
Yeah.